ఏం చేస్తున్నావు చెప్పు? బ్రష్ ఏంకి బ్రష్?
కింద.
ఏముందని?
నాసు నాచు.
నాచున్నదన్నా తోమైతే.
చూడు, ఎలా చూడు.
తో తో.
ఇలా చూడు, తోముతా.
నాచు పట్టించిందా?
చూడు.
నువ్వు క్లీన్ చేస్తున్నావా? ఆహా, ఎలాగా? ఏం చేస్తున్నావు?
బ్రష్. బ్రష్.
బ్రష్ కొడుతున్నావా?
కొట్టు.
ఎలా కొ నీళ్ళు పోచావా? ఉహు. ఆ, అలా తోవేస్తున్నావా తెల్లగానా? ఆహా, మట్టున్నదా? అయ్యో బాబోయ్, ఎంత మట్టున్నదమ్మా!
ఇంత.
బోలు మత్తున్నదా?
ఇలా చూడు, నీళ్ళ.
నీళ్ళ తోవేసావు, నీళ్ళేసేస్తున్నా. అప్పుడే అప్పుడే అయిపోయిందా? అప్పుడే అయిపోయిందా? మరి నీళ్ళన్నీ అలా ఆగునా? Very Good, very good Lohitha, very good.
ఇలా చూడు. ఇలా చూడమ్మా.
వెరీ గుడ్ తల్లి.
ఓ సూపర్.
సూపర్.